నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
Why news ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు.
భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం. ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చేసే.
కాకినాడ జిల్లా అక్రిడేషన్ కమిటీ సభ్యుడు పసడుగుల రాంబాబుకు తుని బీసీ ఐక్యవేదిక శుభాకాంక్షలు తెలిపింది. జర్నలిజం రంగంలో నాలుగు దశాబ్దాలకు విశేష సేవలందించి తుని నియోజకవర్గానికి సుపరిచితుడైన Rambabu chief editor Y channel ను ప్రేక్షకుల హృదయాలను తాకేలా ఎలక్ట్రానిక్ మీడియాలో తనదైన శైలి చూపించారని బీసీ నేతలు కొనియాడారు. రాంబాబును అక్రిడేషన్ కమిటీ సభ్యుడిగా ఎంపిక చేసినందుకు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ whip Yanamala Divya, Y channel M D Yanamala రాజేష్లకు BC నేతలు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఐక్యవేదిక నేతలు పక్కుర్తి గోవిందరావు, కర్రి రమణ, చిందక భాస్కర్రావు, ఎండపల్లి నాగేశ్వరరావు, ఇమంది నానాజీ, గింజాల రాంబాబు, సూరిశెట్టి రాంబాబు తదితరులు పసడుగుల రాంబాబును సత్కరించారు.
ఈరోజు బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మా యొక్క బీసీ సంఘ నాయకులతో మా బీసీ నాయకుడైనటువంటి పసగడు రాంబాబు గారికి జిల్లా స్థాయి అక్రిటేషన్ జిల్లా పోస్టు కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగేటువంటి కమిటీలో వారు మెంబర్గా ఎలక్ట్ అవడం, ఇదంతా కూడా మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు, అలాగే మా యనమల దివ్య గారు, రాజేష్ గారు గారి యొక్క ఆశీస్సులతో వారు చక్కగా జిల్లా స్థాయికి మనం ఎంపిక చేయడం జరిగింది. ఇందులో వారి కృషి చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడంటే మేము ఎనభై మూడు నుంచి కూడా రాంబాబు గారు మేమంతా కలిసి ఉండేది. రామకృష్ణ గారు ఎప్పుడైతే ఎలక్షన్స్కి వచ్చి ఫస్ట్ ఎలక్ట్ అయ్యారో అప్పటి నుంచి కూడా మేము ట్రావెల్స్ బంగ్లాలో కూడా వారితో పాటు మేము ఉండేవాళ్ళం, మాతో పాటు రాంబాబు గారు ఎప్పుడూ ఉండేవాళ్ళం. ఈనాటి వాళ్ళం కాదు, ఎప్పటి నుంచో వారికి మాకు ఉన్నటువంటి స్నేహం. తర్వాత ఈ మధ్య మళ్ళీ వైచాలను పెట్టి వారు చక్కటి మెసేజ్లు ఇస్తూ చక్కగా ఎప్పటికప్పుడు మాకు పాస్ చేస్తూ ఉన్నారు. వారికి మళ్ళీ మేము కలిసి మేమంతా కూడా పూర్వం విద్యార్థుల్లాగా పూర్వం ఉన్నటువంటి టీం అంతా కలిసాం. ఈ రోజున వారు ఒక స్థాయికి వెళ్ళడం వారి కష్టానికి ప్రతిఫలం. ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ ఈ స్థాయికి రావడం జరగదు. గుర్తింపు రావడం ముఖ్యంగా, ఎందుకంటే జిల్లా స్థాయికి ఎదగడం అనేది చాలా చిన్న విషయం కాదు. ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా వారు చాలా కష్టపడ్డారు ఈ జర్నలిజంలో. వారికి ఈ రోజు ఆ స్థాయి రావడం మా అందరికీ ఆనందంగా ఉంది. ఐక్యవేదిక ద్వారా వారిని అభి అభినందించాలని చెప్పేసి మొన్న నుంచి మేము అనుకుంటున్నాం. అయితే మాకందరికీ కూడా నాయకులు కొద్ది ఖాళీ లేకపోవడం వల్ల ఈ రోజు వారిని కలిసాం. కలిసి మా యొక్క సంతోషాన్ని వ్యక్తపరచుకున్నాం. వారు కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క చాలా ఆనందంగా ఉంది మాకు రాంబాబు గారికి ఈ విధంగా రావడం. ఇంకా ఇంకా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పసగలో రాంబాబు గారికి అక్రెడిటేషన్ కమిటీ మెంబర్గా ఆ జిల్లా పోస్ట్ వచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ బీసీ నాయకులు అందరం కలిసి వచ్చి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈ శ్రీ యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో, దివ్య గారి ఆశీస్సులతో ఈ పోస్ట్ వచ్చినందుకు మా బీసీకి చాలా గర్వంగా ఉంది. మా బీసీ సోదరులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తపరచడానికి ఇక్కడికి వచ్చి వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. వీరు ఇంకా ఇంకా పై స్థాయికి ఎదగాలని త్రికరణ శుద్ధిగా బీసీ సంఘ నాయకులు అందరం కూడా కోరుకుంటూ అభినందిస్తున్నాం.
జిల్లా అక్రిడిటేషన్ కమిటీకి మెంబర్గా ఎలక్ట్ అయినటువంటి మన పసగడుగుల రాంబాబు సార్కి మన బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు వచ్చి సన్మానించుకోవడం జరుగుతుంది. ఇలాంటి మంచి వ్యక్తికి బీసీ ఐక్యవేదిక తరఫున బీసీలో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని బీసీల తరఫున, అలాగే ఇంత మంచి గుర్తించి సార్కి ఇంత మంచి పదవి ఇచ్చినందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి మంత్రివర్యులు యనమల రామకృష్ణ సార్కి, అలాగే దివ్య మేడం గారికి, అలాగే రాజేష్ సార్కి కూడా బీసీల అందరి తరఫున, మన తుని పట్టణం ప్రజల తరఫున అందరి తరఫున కూడా వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్కి ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని, ఆయన రైటింగ్ అది చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా సార్ని చూస్తూ ఉన్నాం మేము. కానీ ఇలాంటి మంచి వ్యక్తికి ఇంకా మంచి ఉన్నతమైన పదవులు వచ్చి ఈ న్యూస్ ఛానల్ why ఛానల్లో ఎన్నో న్యూస్ కవర్ చేస్తూ పబ్లిక్ని అవేర్నెస్ చేస్తున్నారు. ఇంత మంచి వ్యక్తికి మంచి ఇంకా ఉన్నతమైన పదవి కావాలని ఆ దేవుడు ఆయురారోగ్యాలతో ఆయన ఇంకా ఉన్నతమైన మంచి సర్వీస్ చేసి ప్రజలకి ఎప్పుడు కూడా వార్తలు అందజేస్తూ ప్రజల్ని ఇన్స్పైర్ చేయాలని ఈ బీసీ ఐక్యవేదిక తరఫున ఈ ప్రెసిడెంట్ గారి ప్రకృతి గోవింద్ గారి ఆధ్వర్యంలో మేమంతా ఇంత మంచి అవకాశం ఇచ్చిన నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. All the best.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.